కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఐదు ఆరు మిరియాలు, పది లేదా పదిహేను వెల్లుల్లిపాయలు తీసుకొని ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు తీసుకొని ఈ విధంగా కచ్చపచ్చగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ముందుగా మిక్సీ పట్టి రెడీగా పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మట్టి పాత్ర పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఒక టీ స్పూన్ పోపు, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర అవన్నీ మిక్స్ చేసినవి, అలాగే రెండు రెమ్మల కరివేపాకు, రెండు ఎండుమిర్చి తీసుకోండి. అవి బాగా వేగిన తర్వాత ఒక మూడు గుడ్లని ఈ విధంగా కొట్టి అందులో పోసుకోండి. మీకు ఇదంతా కూడా పొరుట్లాగా కావాలనుకుంటే ఇలా మిక్స్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. నాకు పొరుట్లాగే ఇష్టము. గుడ్డు గుడ్డులాగా కావాలి అనుకుంటే మీరు అది కదలకుండా అలాగే ఉడికించుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఒక్కొక్క పాత్రలో చేస్తే ఒక్కొక్క టేస్ట్ వస్తుందన్నమాట. ఇది మట్టి పాత్రలో చేస్తే ఒక టేస్ట్, అల్యూమినియం దానిలో, నాన్ స్టిక్ ప్యాన్లో, స్టీల్ కళాయిలో చేస్తే ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇందులోకి చూడండి, ఒక ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ అలా కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదా వెల్లుల్లి కారంది, అది కూడా ఇందులో వేసుకొని బాగా కుక్ అయ్యే వరకు ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ కారం తినేవాళ్ళు కారం కొంచెం ఎక్కువే వేసుకోండి. నేనైతే తక్కువే వేసాను, కారంగా ఉంటే ఎక్కువ తినమని. ఇది వేసిన తర్వాత ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి.
చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒక్క నిమిషం ఇలా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో ఈ వెల్లుల్లి కోడిగుడ్డు పొరటు చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మట్టి పాత్రలో చేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఈ మట్టి పాత్ర వచ్చేసి నేను పాత్రని సపరేట్గా కొనలేదు. బిర్యానీ కొనుక్కునేటప్పుడు కుండ బిర్యానీ అంటారు కదా, సో అది తీసినప్పుడు అవి వచ్చినాయి అనమాట రెండు. నేను అవి పడేయకుండా నేను ఇలా యూస్ చేసుకోవచ్చులే అని చెప్పి ఉంచాను. సో అది ఈరోజు ట్రై చేశాను అనమాట మట్టి పాత్రలో. చాలా బాగుంది టేస్ట్ కూడా. Thanks for watching. Like, share and subscribe my channel.